కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ సజ్జలాకి సుప్రీంలో చుక్కెదురు. ఇంతకీ సజ్జలాకి ఏం జరిగింది, ఆయన అసలు సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళారు, supreme court ఆయన పైన ఎందుకు ఆ విధంగా సీరియస్ అయింది అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చించబోయే ముందుగా Sajjala Bhargava Reddy పైన మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత ప్రభుత్వ హయాంలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఎవరు అంటే Sajjala Bhargava Reddy. సో ఒక పోస్ట్ పెట్టింది అని అంటే ఆ పార్టీ తరపున దానికి కర్త కర్మ క్రియ మొత్తం Sajjala Bhargava Reddy. అయితే ఏదైతే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టుల పైన పోలీసులు జూలు విదిలించారు కదా. మరి ఈ క్రమంలో ఇక ఈ ఎవరెవరైతే కారకులు ఉన్నారో వారందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవటం, ఈ క్రమంలో వాళ్ళు కోర్టులకి వెళ్ళటం ఇదంతా జరుగుతూనే ఉంది. సో ఈ నేపథ్యంలోనే Sajjala Bhargava Reddy supreme court తలుపును తట్టారు. అసలు supreme court తలుపు ఎందుకు తట్టవలసి వచ్చింది అని అంటే, ఏదైతే హైకోర్టుకి ఈ కేసుకు సంబంధించిన అంశాలు హైకోర్టులో ఉన్నాయి, హైకోర్టు ఆల్రెడీ పెండింగ్లో ఉంది. సో ఈ క్రమంలో అఫ్కోర్స్ హైకోర్టులో కొంత రిలీఫ్ ఉంది కాబట్టి ఇంకా ఆయన అరెస్ట్ చేయలేదు. అయితే ఇది అక్కడ పెండింగ్ ఉండగానే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఏంటి అంటే ఇటీవల రామ్ గోపాల్ వర్మ ఒక పిటిషన్ వేశారు, మీకు గుర్తుందా? ఏంటి అంటే తన పైన ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా కేసులు నమోదు అవ్వకూడదు అని చెప్పేసి ఏదైతే ఆయన కోర్టుకు వెళ్ళారో ఆ పిటిషన్ కొట్టేశారుగా. సేమ్ యాజ్ it ఈస్గా అలాగే Sajjala Bhargava Reddy సుప్రీంకోర్టుకు వెళ్ళారు. వెళ్ళి తన పైన ఇక ఇప్పటి నుంచి కేసులు నమోదు అవ్వకూడదు అని చెప్పేసి ఏదైతే ఉన్న కేసులు ఎఫ్ఐఆర్లు అవన్నీ కూడా క్వాష్ చేయాలని చెప్పేసి వెళ్ళారు. వెళితే దానికి supreme court చాలా సీరియస్గానే వ్యాఖ్యానించింది. సో ఏదైతే అక్కడ Sajjala Bhargava Reddy తరపున కపిల్ సిబల్ తను వాదనలు వినిపించారు. ఆ వాదనలో ఏంటి అంటే ఎప్పుడో పెట్టిన పోస్టులకి ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారంగా కేసులు నమోదు చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్టు కాబట్టి ఆ కేసులు కొట్టేయండి అన్నారు. సో అంటే ఈ కామెంట్ని జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడో పెట్టిన పోస్టులకి అని అంటే ఆ పోస్టులు వీళ్ళే పెట్టారని ఒప్పుకున్నట్టే కదా డైరెక్ట్గా. సో అటువంటి తరుణంలో అసలు ఆ పోస్టులు ఏమేంటి అనేది కూడా supreme court ముందు పెట్టారు. సో ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తున్న సిద్ధార్థ లూథ్రా ఈయన ఏ విధంగా పోస్టులు పెట్టారు, అటు తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానీ కొంతమంది మహిళలపైన కానీ అసభ్యకరంగా, వినకూడని విధంగా, చూడకూడని విధంగా పెట్టారు కదా. ఆ పోస్టులన్నీ పరిశీలించిన తర్వాత చాలా ఘాటుగానే స్పందించింది supreme court. ఎందుకంటే ఈ విధంగా దుర్భాషలతో ఎవరు పోస్టులు పెట్టినా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అంటూనే అసలు మీరు సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారు? ఆల్రెడీ హైకోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉండగా మీరు సుప్రీంకోర్టుకి రావాల్సిన అవసరం ఏంటి? ఏదైనా ఉంటే హైకోర్టులోనే తేల్చుకోవాలి కదా. మాట్లాడితే సుప్రీంకోర్టుకి ఎలా వస్తారు? supreme court విలువైన సమయాన్ని ఎలా వృధా చేస్తారు? అంతే కదా. ఆల్రెడీ హైకోర్టులో ఆ కేసుకు సంబంధించిన తీర్పు వచ్చేసింది అనుకోండి, అప్పుడు సుప్రీంకోర్టుకు వస్తే దానికి అర్థం పర్థం ఉంటుంది. అసలు అర్థం పర్థం లేకుండా ఏ విధంగా మీరు హైకోర్టులో ఉండగానే సుప్రీంకోర్టుకు వస్తారు అని supreme court వ్యాఖ్యానించింది అంటే ఎంత సీరియస్గా తీసుకోకపోతే ఆ విధంగా వ్యాఖ్యానిస్తారు. పైగా వీళ్ళ విలువైన సమయాన్ని వృధా చేయడమే కదా.
హైకోర్టులో ఉండగా supreme court కు రావడం అంటే, పైగా వీటిని కవర్ చేసుకోవడానికి ఇంకా అదనంగా కేసులు నమోదు చేయకుండా చూడండి, ఇప్పుడున్న ఎఫ్ఐఆర్లన్నీ కూడా క్వాష్ చేయండి అని అని చెప్పేసి అంటున్నారు. మరో ప్రక్కనేమో ఎప్పుడో పెట్టిన పోస్టులు అంటున్నారు. ఎప్పుడో పోస్టులు పెడితే అప్పుడు కేసులు రిజిస్టర్ చేసుకోలేదు, అధికారులు వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో అందు గురించి ఇప్పుడు కేసులన్నీ కూడా ఫైల్ అవుతున్నాయి. ఉదాహరణ తర్వాత ఒకటి సుమారుగా నూట నలభై ఆరు ఎఫ్ఐఆర్లు నమోదైనాయి వాళ్ళపైన, Sajjala Bhargava Reddy పైన. సో కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే కదా. సో అప్పట్లోనేమో ఆ విధంగా రెచ్చిపోయి అధికారం ఉండంగా ఇవాళ అధికారం కోల్పోయేసరికి ఇదిగోండి మమ్మల్ని కాపాడండి, అదిగోండి మా కేసులు కొట్టేయండి, ఇదా. మరి అప్పుడే మహిళలపైన కించపరిచినట్లుగా పోస్టులు పెడతామంటే మరి అవన్నీ కూడా మంచియేనా అప్పుడు? సో అధికారం ఉంది కదా అని విర్రవీగితే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. ఎల్లకాలం ఒకళ్ళకి అధికారం ఉండదు, ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. మరి ఆ విధంగా కాకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టేసి అసభ్యకరమైన పదజాలాలతో ఎవరితో పడితే వారితో, అంతెందుకు వర్రా రవీందర్ రెడ్డి ఆయన పెట్టిన పోస్టులు ఎట్లాంటివి, మరలా ఆ పెట్టిన పోస్టులు వాటిని సపోర్ట్ చేసుకుంటా స్వయాన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు ఆ పోస్టుల పైన అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అంటే వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూ ఉన్నారు. ఓ ప్రక్కనేమో ఆ పోస్టులు వర్రా రవీందర్ రెడ్డి పెట్టలేదు అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూనే ఎవరో టీడీపీ ఐటీడీపీకి సంబంధించిన వ్యక్తి ఈ విధంగా చేశారు, కానీ ఆ అన్యం పుణ్యం ఎరగని వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి ఆయన అంటాం. వర్రా రవీందర్ రెడ్డి ఓ ప్రక్కన పోలీసుల దగ్గర ఒప్పుకుంటున్నాడు అతనే పెట్టాడు అని చెప్పేసి. దానికి తగినట్టుగా ఏదైతే బండి రాఘవారెడ్డి ఉన్నారో వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరుడు అనుచరుడు పిఏ అన్నీ ఆయనే. మరి అటువంటి ఆయన ఆదేశాలతోనే నేను పోస్టులు పెట్టాను అని చెప్పేసి వర్రా రవీందర్ రెడ్డి చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసేమో ఆయన అమాయకుడు, స్వచ్ఛులుడు, ఆయనకు అసలు ఏ పాపమో తెలియదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా వీళ్ళే పోస్టులు పెడుతున్నారు. ఆ పోస్టులు పెట్టిన తర్వాత రామరామ నాకేం తెలియదు నాయనా అని అని చెప్పేసి కోర్టుల దగ్గరికి శరణ శరణ అంటా వెళ్ళటం, ఇట్లా ఉంటుందన్నమాట వీళ్ళ వ్యవహార శైలి. సో ఇప్పుడు Sajjala Bhargava Reddy మరి మొత్తం అతనేగా, ఆయన తండ్రి గారు తీసుకొచ్చి పెట్టారు అన్నీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా. ఇక ప్రతి ఒక్క పోస్టు ఇక ఏ విధంగా పెట్టారు, ఎలా చెలరేగిపోయారో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. సో ఈ క్రమంలో ఇప్పుడు కేసులు నమోదవుతూ ఉండేసరికి కోర్టులు గుర్తొచ్చేస్తూ ఉన్నాయి. సో సరే కోర్టులకు వెళ్ళొచ్చు, తప్పేం లేదు. సో ఆ విధంగా ఇప్పుడు supreme court కు రావడం పైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఏదైతే వాళ్ళు రిట్ పిటిషన్ దాఖలు చేశారో దాన్ని కొట్టి పడేశారనమాట. సో ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఇంకొక రేపు ఆరో తారీఖు వరకు కూడా ఆయనకి రిలీఫ్ ఉంది కాబట్టి ఆ తర్వాత మీరు హైకోర్టుకు వెళ్ళండి, ఏదేమైనా సరే supreme court కు రావద్దు అని అంటే ఇక్కడ ఈ వ్యాఖ్యలు ఒక్క Sajjala Bhargava Reddy గా కాదు, ఎవరెవరైతే supreme court కి రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఓ విధంగా చెప్పు దెబ్బగానే భావించవలసి ఉంది. సో ఇప్పుడల్లా కూడా ఎవరు supreme court ని ఆశ్రయించే పరిస్థితులు కూడా ఉండకపోవచ్చు. ఏదైనా ఉంటే హైకోర్టులో తేల్చుకోవాల్సిందే. హైకోర్టులో తేలిన తర్వాతే ఏమైనా వ్యతిరేకంగా వస్తే అప్పుడు వాళ్ళు supreme court కు వెళ్ళడానికైతే స్కోప్ ఉంటుంది. కానీ సో ఈ విధంగా కోర్టు విలువైన సమయాన్ని మాత్రం వృధా చేయరాదు అని అని చెప్పేస్తున్నారు. మీరు కనుక గమనిస్తే ఇవాళ supreme court రెండు కీలకమైన అంశాలపైన ఈ యొక్క సీరియస్ అవ్వడం జరిగింది. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దుకు సంబంధించిన పిటిషన్, ఆల్రెడీ దానికి సంబంధించిన అంశం కూడా supreme court సీరియస్ అయింది కదా. అట్లాగే ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డికి సంబంధించింది. సో గమనించండి, వైసీపీ అధికారంలో ఉండంగా దేనిపైన వీళ్ళ యొక్క ఫోకస్ అంతా ఉంది అనేది. ఇక్కడ ఒకరు కాదు ఇద్దరు కాదు, వైసీపీకి సంబంధించిన నేతలు అలాగే వైసీపీకి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా కోర్టులను ఆశ్రయిస్తున్నారు. అంటే వీళ్ళు అసలు ప్రజాపాలన, ప్రజల రక్షణ ఇవన్నీ ఏం పట్టించుకోలే. ఏగాడికి ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేయటం కావచ్చు, వాళ్ళపైన ఈ సోషల్ మీడియా పోస్టులు పెట్టేసి అరాచకంగా చేయటం కావచ్చు, ఈ నేపథ్యంలోనే కోర్టుకు వెళతా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు. అసలు అవినీతి అక్రమాలు అవన్నీ మళ్ళీ ప్రక్కన, అవి కాకుండానే ఇవన్నీ వీళ్ళు చేశారు అంటే ఇక దీన్ని బట్టి వీళ్ళ పరిపాలన ఏమాత్రమైనా సరే కొంచెం ప్రజా ఆమోదయోగంగా ఉంటే ఇంకే విధంగా వ్యవహరించేవాళ్ళు ఒకసారి ఊహించుకోండి. పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యి ఉంటే మొన్న ఎన్నికల్లో, అప్పుడు వీళ్ళందరూ ఇంకేం చేసేవాళ్ళు? అప్పుడు పెట్టింది ఒక శాంపిల్ పోస్టులే, ఇక ముందు ముందు ఉన్న ముసళ్ళ పండుగ అన్నట్టుగా వ్యవహరించేవాళ్ళు కదా. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు కాబట్టి ఆ విధమైన తీర్పు ఇచ్చారు. ఈ విధంగా వీళ్ళు ఇప్పుడు కోర్టు మెట్లు ఎక్కేసి కోర్టులో కూడా చేవాట్లు తింటున్నారు. మీరు అధికారంలో ఉన్న సమయంలో వైసీపీ నాయకులు అప్పుడు పాలసీలకు సంబంధించిన అంశాలు కావచ్చు, అన్నీ కూడా ప్రజలకి ప్రజా వ్యతిరేక రకంగా ఉన్న నిర్ణయాలు తీసుకొని కోర్టులకు వెళ్ళటం, అక్కడ చివాట్లు తినటం. ఇప్పుడు ఈ యొక్క వ్యవహార శైలి, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, చేసిన అరాచకాలు, పెట్టిన పోస్టులు, వీటన్నిటిపైన కోర్టు చాలా సీరియస్ అయిపోతూ ఉంది. సో ఈ క్రమంలో అంటే గతంలో కూడా వ్యాఖ్య చేసింది కదా, ఏంటి అంటే అసలు జడ్జిలనే వదలలేదు మీరు, ఇంకా సామాన్యులు ఏం వదులుతారు, జడ్జిలకే ఈ విధంగా మీరు పోస్టులు పెట్టేసి వాళ్ళని ఆ విధంగా చేశారని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా ఇప్పుడు కోర్టులో ఉన్న వ్యవహారాలన్నీ కూడా చాలా సీరియస్గానే ఉంది. సో ప్రక్కన వాళ్ళ నాయకుడు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, మరో ప్రక్కన వైసీపీ నేతల్లో ఉన్న చోటా మోటా నాయకులు సజ్జల భార్గవరెడ్డి గారు కావచ్చు, ఇక మిగతా వాళ్ళు వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, మరి తాజాగా రామ్ గోపాల్ వర్మ, అలాగే ఇంకా చాలామంది ఉన్నారులేండి. ఇంకా వాళ్ళందరి గురించి చెప్పాల్సి వస్తే వీడియో చాలా లెందీగా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా గత ప్రభుత్వంలో చేసిన sajjala bhargava reddy ఏ విధంగా ఎంత అరాచకంగా పోస్టులు పెట్టారు అనేది మొత్తానికి supreme court జడ్జి ముందు పెట్టారు. పెట్టేసరికి చాలా సీరియస్ అయ్యారు. సో ఈ క్రమంలో ఆయన పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే సజ్జల భార్గవరెడ్డికి supreme court చుక్క ఎదురు అయింది అని చెప్పేసి నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.